నమస్తే అండి, నేను రజాక్. పెళ్ళంటే భయపడే స్టేజ్లు కుర్రోళ్ళని తీసుకొచ్చేసినారు మహిళలు. పెళ్ళైనా చంపుతున్నారు, పెళ్ళి కాకపోయినా చంపుతున్నారు. పెళ్ళైన వాళ్ళు మొగుడు చంపుతుంటే పెళ్లి కాని వాళ్ళు తల్లిని చంపుతున్నారు. నిన్న తెలంగాణలో ఒక ఇన్సిడెంట్. చాకలి ఐలమ్మ గారి ముని మనవరాలంట మహాతల్లి, ఏకంగా తిప్పి కొడితే పదేళ్ల వయ పదహ పదహారేళ్ల వయసు, పదో తరగతి చదువుతుంది. ఒకరిని ప్రేమించిందంట, ఏకంగా ఇంట్లోంచి వెళ్ళిపోయింది, జ జంప్ అయింది. సరే పోతే పోయింది, ఇంటికి వచ్చి తల్లిని చంపేసింది. అది పరిస్థితి. ఇంక ఇప్పుడు విషయానికి వస్తే కనుక తేజేశ్వర్ అంట, అతను వచ్చేసి ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఎన్నో కలలతో పెళ్లి చేసుకున్నాడు. అక్రమ సంబంధాల కారణంగా ఏకంగా పెళ్ళైన నెలకే ఈ కుర్రోడిని చంపేసింది. పాపం వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఊహించుండరు ఇలా జరిగిందని. పెళ్ళైన నెలకే భర్తను చంపిన భార్య, నువ్వంటే ఇష్టమని బతిమాలి వివాహం చేసుకున్న యువతి. అప్పటికే ఒక ఆమెకు ఒక బ్యాంక్ ఉద్యోగితో అక్రమ సంబంధం, అతడే సుపారీ ఇచ్చి హత్య చేయించినట్టు సమాచారం. ఐదు రోజుల క్రితం గద్వాల్లో అదృశ్యమైన తేజేశ్వర్ ఏపీలోని పాణ్యం వద్ద మృతదేహంతో మృతదేహం లభ్యం. హత్యకు నిందితురాలు ఐశ్వర్య తల్లి సహకారం. పోలీసు అదుపులో పలువురు నిందితులు. నిజం చెప్తున్నానండి, అసలుకి ఒకప్పుడు బీహార్లోనో ఇతర దేశాల్లోనో రకరకాల థ్రిల్లర్ స్టోరీలు నడుస్తూ ఉండే అన్నమాట. ఇది ఆ కూతురికి అల్లుడితో పెళ్లి చేస్తూ ఉంటే అల్లుడితో లేచిపోయినటువంటి అత్త, ఇలాంటి కథలు నడుస్తూ ఉండే. ఇప్పుడు ఏకంగా ఇప్పుడు ఈమె కావచ్చు, ఈ పెళ్లి కూతురు కావచ్చు, ఆమె తల్లి అక్రమ సంబంధం ఆ బ్యాంకు ఉద్యోగితో పెట్టుకుని పెళ్లి చేసినటువంటి అల్లుడిని లేపేసినటువంటి పరిస్థితి. ఇంతకంటే దుర్మార్గంగా ఉంటుందా? మొన్న ఒక మహాతల్లి మొగుడిని ఆ హనీమూన్ కని తీసుకెళ్ళి ఆడ చంపేసినటువంటి పరిస్థితి. అక్కడ అవి ఎంత ఏంటంటే వీళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగుంటారు, వీళ్ళ ప్రియులు చూస్తే కనుక ఉత్త చాప్రీగాళ్ళు. ఆ జుట్టు ఏంటో, ఆ లోకం ఏంటో, ఆ రోత ఏంటో, వాళ్ళు ఎలా నచ్చుతారో నాకు ఈరోజు కూడా అర్థం కావట్లేదు. మరి వీళ్ళకి ఏం చెప్పి వీళ్ళని నమ్మించి వీళ్ళని లైన్లో పెడతారో నాకు ఈరోజు కూడా అర్థం కావట్లేదు. ఆ కాడికి పెళ్లి చేసుకోవడం ఎందుకు? పెళ్ళంటే కుర్రోళ్ళు భయపడే స్టేజ్కి తీసుకొచ్చేసినారు. నిజం చెప్తున్నా, పెళ్ళంటే లిటరల్గా భయం పుడుతుంది. పెళ్లి చేసుకోవడం అవసరమా? ఎలాగో ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, ఇప్పుడు ఇంకొక ఇరవై ఏళ్ళు అయితే కనుక ఆల్ ఆల్మోస్ట్ వయసు చచ్చిపోద్ది. యాభై అరవై ఏళ్ళ తర్వాత చేసి చచ్చేది ఏం లేదు. అవి కృష్ణారామ అంట. ఇప్పుడు కృష్ణారామ అంటే మళ్ళీ నేసుకునేరు అలా అంటారు కాబట్టి అంటున్నా, దేవుడికి నామస్మరణ చేసుకోవడమే. అలాంటిది ఈ పెళ్లి చేసుకొని ఈ అనవసర కష్టాలు కోరి తెచ్చుకొని అవసరమా అనే స్టేజ్కి ఈ రోజున కుర్రోళ్ళు వచ్చేస్తున్నారు. అలాంటి స్టేజ్లో అమ్మాయిలు భయపెట్టేసినారు. ఒకప్పుడు పెళ్ళంటే ఆడపిల్ల మంచిదా, వాళ్ళ ఇంట్లో మంచోళ్ళ, తాగుబోతులా, తిరుగుబోతులా, ఇంకేమైనా చెడు అలవాట్లు ఉన్నాయి ఇవన్నీ తెలుసుకుని ఒక అబ్బాయికి పెళ్లి చేసేవాళ్ళు అమ్మాయిని. కానీ ఈరోజు అమ్మాయి పరిస్థితి అలా లేదే. న్యూ ఇయర్ వస్తే కాదు తప్ప తాగి తూలిపోతుంది అమ్మాయి, తప్ప తాగి తూలిపోతుంది. నేను రోడ్ల మీద చూస్తూ ఉంటా, గుప్పు గుప్పు కొడతా ఉంటున్నారు అమ్మాయిలు, ఆడపిల్లలు గుప్పు గుప్పు కొడతా ఉంటున్నటువంటి పరిస్థితి.
నాలాంటి వాడికైతే ఆ వాసన చూస్తేనే ఇరిటేట్ అవుతూ ఉంటుంది ముక్కు దగ్గర. ఇదేం దరిద్రం అర్థం కావట్లేదు. మరి అంతగానం దాంట్లో ఏముందో ఏమో ఏం ఏ ఏం ఏ ఏ పానకం ఉందో దాంట్లో అర్థం కావట్లేదు. ఈరోజు కూడా లాగేస్తున్నటువంటి పరిస్థితి. పెళ్ళైనకే నెలకే భర్తను చంపిన భార్య. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మేఘాలయ హనీమూన్ మర్డర్ తరహా ఘటన తెలంగాణలో జోగులాంబ గద్వాల్లో చోటు చేసుకుంది. నువ్వంటే నాకు ఇష్టమని కన్నీరు పెట్టుకొని ఓ యువకుడిని ఒక యువకుడిని నమ్మించి పెళ్లి చేసుకుని, ఎందుకు పెళ్లి చేసుకున్నారు ఆ కాడికి? పెళ్ళైన నెలకే భర్తను హత్య చేయించింది. పెళ్లికి ముందు ఓ బ్యాంకు ఉద్యోగి ఆమెకున్నటువంటి అక్రమ సంబంధం అని రాయకూడదు, అక్కడ అక్రమ సంబంధం ఈ హత్యకు కారణమని తెలుస్తుంది. సదరు బ్యాంకు ఉద్యోగి కొందరికి సుపారీ ఇచ్చి నవవరుణ్ణి హత్య చేయించగా ఐదు రోజుల క్రితం గద్వాల అదృశ్యమైన వరుడు ఆదివారం తెల్లవారుజామున మృతుడై కనిపించినటువంటి పరిస్థితి. ఇదండి సిచ్యువేషను. యాక్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీకు పెళ్లి చేసుకునే ఇంటెన్షన్ ఉందా వాడినే పెళ్లి చేసుకోవాలి. మీరు ఎవడైతే ప్రేమించినాడో వాడినే పెళ్లి చేసుకునే ఇంటెన్షన్ ఉందనుకోండి, సైలెంట్గా వెళ్ళి అటు వెళ్ళిపోండి, కుదిరితే లేచిపోండి, దరిద్రం పోతుంది. మీ అమ్మ బాబులకి పొరుగు పోతే పోయింది, కానీ వేరే వాడి ప్రాణాలు తీయకండి. వాడు కని పెంచి వాడిని ఉద్యోగం సంపాదించుకుని నెల కింద శాలరీ సంపాదించుకుని అమ్మ బాబుని పెంచుకోవాల్సినటువంటి వయసులో మీరు మధ్యలో దూరి లేపి అవతలేసే కంటే మీ బతికేది మీరు బతుక్కోవడం బెటర్ కదా. ఇంకొక వింత చెప్పాలి, ఈ వార్త కూడా ఈరోజు చూసిన. పెళ్ళయిందంట. పెళ్ళైన తర్వాత కార్యక్రమాలు ఉంటాయి కదా, బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత వైఫ్ వార్నింగ్ ఇచ్చిందంట, నన్ను ముట్టుకుంటే ముప్పై ఐదు ముక్కలు చేస్తా అని. ముట్టుకుంటే ముప్పై ఐదు ముక్కలు. వాడు పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఆ తర్వాత ఇంకో రచ్చ బయటకు వచ్చింది. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, రోజుకి సవా లక్ష వస్తున్నాయి. సో మీకు మేము చెప్పేది ఒకటే, మీరు అలేఖ్య పికిళ్ళు, చిట్టి పికిల్స్ మీరు తిన్నా లేకపోతే పెళ్ళాన్ని పోషించాలనుకున్నా ఈరోజు ఏం కథలు నడవట్లేదు. చేసుకునే ఆ అమ్మాయి గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత మాత్రమే చేసుకోండి అబ్బాయిలు. కక్కుర్తి పడకండి, కక్కుర్తి పడ్డారా ఖతమైపోతారు, ముప్పై ఐదు ముక్కలు అవుతారు. కాబట్టి ఇంకొక ఇంకొక విషయం చెప్పలే కదా, మన తెలుగు స్టేట్లో జరిగిందంట వింత. ఏమంటే పెళ్లి చేసేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత హస్బెండ్కి చెప్పబెట్టకుండా ఆ నైటే లేచిపోయి వెళ్ళిపోయిందంట పెళ్ళి అయిపోయిన తర్వాత. సో ఇలాంటివన్నీ నడుస్తున్నాయి అనమాట. కుర్రాళ్ళు పెళ్ళంటే జాగ్రత్తగా ఉండండి, కొంచెం జాగ్రత్తగా ముందడుగు అంటే మొత్తం తెలుసుకున్న తర్వాత ఏంది కథ అని వ్యవహారాలు నడిచింది కక్కుర్తి పడకుండా ఉంటే లైఫ్ కొంచెం బాగుంటుంది. లేదంటే కనుక అదే మీకు కాలరాత్రి అవడానికి అయితే అవకాశాలు ఉంటాయనే విషయం మాత్రం మీరైతే ఎట్టి పరిస్థితులు కూడా మర్చిపోవద్దు. మర్చిపోయినారంటే అదే మీకు లాస్ట్ డేట్ అయిపోయినట్టే, ఈ కథం బై బై గుడ్ బై అయిపోయింది.